నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించారు. బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్లకు స్థానం దక్కింది. అయితే చివరి నిమిషం వరకు అందరూ అద్దంకి దయాకర్కి సీటు దొరుకుతుందని అనుకున్నారు, కానీ అది జరగలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ అద్దంకి దయాకర్కి హ్యాండ్ ఇచ్చినట్టేనా? ఈ విషయాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. ఆ విషయం గురించి చర్చిద్దాం. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే అండి.
చివరి నిమిషం వరకు అద్దంకి దయాకర్ గారికి సీట్ వస్తుందని ఆశించారు, కానీ అది జరగలేదు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అద్దంకి గారికి హ్యాండ్ ఇచ్చినట్టేనా? దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు వాస్తవానికి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వాస్తవానికి ఒకటే సీటు కాంగ్రెస్కి రావాలి. కానీ విడివిడి నోటిఫికేషన్లు రావటం వల్ల కాంగ్రెస్ పార్టీకి రెండు ఎమ్మెల్సీలు వచ్చాయి. వాస్తవానికి రెండు ఎమ్మెల్సీలకి ఒకటే నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే కాంగ్రెస్కి ఒకటి, బీఆర్ఎస్కి ఒకటి వచ్చి ఉండేది. కానీ విడివిడి నోటిఫికేషన్ ఇవ్వటం వల్ల రెండు స్థానాలు వచ్చాయి. ఇది కాంగ్రెస్కి నిజంగా ఒక రకంగా మంచి ప్రయోజనం చేకూరిన అంశం. కానీ ఇక్కడ ఎవరెవరికి ఇస్తారు అనుకున్న పేర్లు బయటకు వచ్చినప్పుడు మొదట్లో చాలా పేర్లు పరిశీలన ఉన్నప్పటికీ కూడా చివరికి బల్మూరు వెంకట్ పేరు, addanki dayakar పేరు ఖరారైనట్టుగా నిన్నటిదాకా నిన్నటిదాకా కాదు ఇందాకటిదాకా వార్తలు చూస్తాం. తర్వాత వీరిద్దరి తర్వాతే పరిశీలనలో ఉన్న వ్యక్తులుగా మహేష్ కుమార్ గౌడ్ని కానీ ఇంకొకరిని కానీ మనం విన్నాం. కానీ ఉన్నట్టుండి addanki dayakar పేరు క్యాన్సిల్ అయింది, మహేష్ కుమార్ గౌడ్ పేరు బొంతుకొచ్చింది. నేను అనుకోవటం దీంట్లో రెండు కారణాలు. బల్మూరు వెంకట్కి ఎందుకు వచ్చింది అంటే ఆయన మీ అందరికీ తెలుసు, హుజూరు బాదులో ఈటల రాజేందర్ మీద చాలా పెద్ద ఫైటే చేశాడు ఓ రకంగా చెప్పాలంటే. సో ఆ సరే అప్పుడు ఓడిపోయే స్థానం అని తెలిసి ఆయన నిలబడ్డాడు పార్టీ కోసం. ఆ రోజు తనకి కెరియర్కి ఇబ్బంది, మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా నిలబడుతున్నప్పుడు అక్కడ ఓడిపోతుందని తెలిసినప్పుడు కూడా నిలబడి తన కెరీర్ని పణంగా పెట్టి పార్టీ కోసం నిలబడ్డాడు అనేది ఒకటి. తర్వాత అది కాకుండా ఆయన సెంట్రల్ జైలుకి పోయినప్పుడు సెంట్రల్ జైలుకి మన రాహుల్ గాంధీ స్వయంగా పోయి బల్మూరు వెంకట్ని ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఆ విద్యార్థి సమస్య మీద పోరాడుతుంటే బల్మూరు వెంకట్ని తీసుకుపోయి జైల్లో పెడితే రాహుల్ గాంధీ స్వయంగా పోయి బల్మూరు వెంకట్ని సెంట్రల్ జైలు పోయి పరామర్శించారు. సో పార్టీ కోసం కమిటెడ్గా ఫైట్ చేశారు, లాఠీ దెబ్బలు తిన్నారు కేసీఆర్ గారి ప్రభుత్వంలో, అనేక కేసులను ఎదుర్కొన్నారు, పార్టీ కోసం నిలబడ్డాడు ఆ యువత్ యువకుడు అని చెప్పేసి కారణం చేత బల్మూరు వెంకట్కి మొట్ట మొదటి మొదటి ప్రయారిటీ ఇచ్చినట్టు నేను అనుకుంటున్నాను. ఇక మహేష్ కుమార్ గౌడ్కి ఎందుకు ఇచ్చినట్టు అంటే అతను బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. పోయినసారి ఎన్నికల్లో తన సీటు కోల్పోయాడు. వాస్తవానికి అతను గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే ఆయన. సో అయినప్పటికీ తను నిజామాబాద్ జిల్లాలో సీటు ఆశించినప్పటికీ కూడా తనకి సీటు కేటాయించలేదు ఉన్నటువంటి కాంపిటీషన్స్. అయినా పార్టీ కోసం పనిచేశాడు. ఆ టైంలో అనుకున్నారు ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అవుతారు అని చెప్పేసి అనుకున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, పీసీసీ ప్రెసిడెంట్ ఈ కొత్త వాళ్ళకి కేటాయించాల్సి వచ్చింది. సో సహజంగానే రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఒక బీసీకి ప్రయారిటీ బీసీ కాబట్టి తెలంగాణలో ఎక్కువ జనాభా ఉంది బీసీలు కాబట్టి ఆ బీసీకి పీసీసీ ప్రెసిడెంట్ ఇస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఆ దాంట్లో బీసీ ప్రెసిడెంట్గా ఇద్దరు పేర్లు పరిశీలనలో ఉన్నాయి వాస్తవానికి, మధు యాస్కి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు. కానీ మధు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా ఇప్పుడు ఆయన మంత్రివర్గంలో తీసుకుంటారు. సో ఇక పీసీ ప్రెసిడెంట్గా మధు యాస్కి గౌడ్ గారికి క్లియర్ పిక్చరు ఆయనకి పీసీ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం ఉంది. సో మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ చేసి మంత్రి చేసే అవకాశం ఇప్పుడు కనపడుతూ ఉంది. ఇక మొత్తం పరిశీలనలో నష్టపోయింది ఎవరు అంటే addanki dayakar. Addanki dayakar వాస్తవానికి ఈ మహేష్ కుమార్ గౌడ్ ఏ రకంగా సీట్ లాస్ అయ్యారో, బల్మూరి వెంకట్ ఏ రకంగా ఎన్నికల టైంలో సీట్ లాస్ అయ్యారు అంటే ఈ ఓడిపోయే టైంలో తన పొలిటికల్ కెరీర్ని పణంగా పెట్టేసి హుజూరాబాద్లో నిలబడ్డ వ్యక్తి మొన్నటి ఎన్నికల్లో వచ్చేసరి సీటు దక్కలేదు బల్మూరి వెంకట్కి. ఆ ప్లేస్లో కొత్త వ్యక్తికి అప్పటికప్పుడు పార్టీలో చేరినటువంటి ప్రణవ్ అనే వ్యక్తికి పార్టీ మన హుజూరాబాద్ సీట్ని కేటాయించడం జరిగింది. అయినా బల్మూరి వెంకట్ పార్టీ లైన్లో పనిచేశారు. సో ఈ కమిట్మెంట్స్ ఇద్దరికి ఎమ్మెల్సీ రావడానికి కారణమైన. మరి అదే కమిట్మెంట్ addanki dayakar కూడా జరిగింది కదా. అసలు addanki dayakar కి జరిగిన ఈ అన్యాయాలు అన్నీ ఇన్ని కావు, నేను కొన్ని చెప్పుకుంటూ వస్తాను. వాస్తవానికి గత ఎన్నికలు అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లోనే addanki dayakar గెలిచినంత పనిచేశారు. సరే, కొద్ది ఓట తేడాతో ఆ రోజు ఓడిపోయారు. సరే, రెండు వేల పంత్ పద్దెనిమిది ఎలక్షన్స్లో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ డిసెంబర్లో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో addanki dayakar నిజానికి ఆయన బలంగా చెప్పేది నేను గెలిచాను, కానీ రెండు ఈవీఎంలు మొరాయించిన అనే పేరుతో ఓట్లు లెక్కించకుండా నన్ను ఓడిపోయినట్టు ప్రకటించారు. అప్పటికే అన్ని చోట్ల రిజల్ట్ రావటం వల్ల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అవుతుందని క్లియర్ పిక్చర్ రావటం వల్ల అధికారులు అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సహకరించి, కేసీఆర్కి సహకరించి ఆ గెలిచిన addanki dayakar ఓడిపోయినట్టు చిత్రీకరించారు. అందుకని ఆయన కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేసినప్పుడు కూడా పార్టీ ఆయనకి అండగా నిలబడలేదు. ఆయన పార్టీ అండగా ఉంటుందని అనుకున్నారు. ఆ రోజు పీసీ ప్రెసిడెంట్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఉన్నప్పటికీ కూడా పార్టీ ఆయనకు అండగా నిలబడలేదు. సో వాళ్ళ పార్టీలో ఉన్న వర్గ విభేదాలు ఇవన్నీ రకరకాల కారణాలు. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోఆపరేట్ చేయకపోవటం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోఆపరేట్ చేయకపోవడం వల్ల ఆ కేసు పార్టీ పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల ఆయన ఒంటరిగా దాన్ని కేసుని న్యాయస్థానంలో ఎదుర్కొంటూ వచ్చారు. కానీ అది ఎప్పటికీ తేలలేదు. కానీ మొన్నటి ఎన్నికల్లో సీట్ వస్తుంటే ఖచ్చితంగా addanki dayakar మీద సింపతి ఉంది, తుంగతుర్తిలో పార్టీ కోసం పనిచేశారనే పేరుంది. అది కాకుండా పార్టీకి వాయిస్, గత పది సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఆయన పార్టీకి గట్టి వాయిస్. సరే, కేవలం పార్టీకి వాయిస్ అంటే పార్టీకి మాత్రమే కాదు, తెలంగాణ ఉద్యమంలో addanki dayakar చాలా కీరోలు. తెలంగాణ జేఏసీలో కోదండరామ్ గారు చైర్మన్గా ఉంటే కో చైర్మన్గా addanki dayakar గారు ఉన్నారు. సో అదిగాక సరే తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏంటి అనేది ఒక రకం. తర్వాత సామాజిక ఉద్యమాల్లో ఆయన పాత్ర ఏంటి? సామాజిక ఉద్యమాల్లో మాల మహానాడు పేరుతో మాల జాతి కోసం అంటే ఎస్సీల కోసం ఆయన తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ అనేక పోరాటాలు చేస్తూ ఎస్సీల కోసం అనేకం సాధించిన వాళ్ళు addanki dayakar ఉన్నారు. ఒకవైపు సామాజిక ఉద్యమాల్లో addanki dayakar ఉన్నాడు, ఇంకోవైపు తెలంగాణ ఉద్యమంలో addanki dayakar ఉన్నాడు. అదిగాక విద్యార్థి ఉద్యమాల్లో ఆయన ఎస్ఎఫ్ఐ నాయకుడు, విద్యార్థి ఉద్యమంలో విద్యార్థి సమస్య మీద నిరంతరాయంగా పోరాడినటువంటి వ్యక్తి addanki dayakar. విద్యార్థి ఉద్యమంలో addanki dayakar ఉన్నాడు, సామాజిక ఉద్యమంలో addanki dayakar ఉన్నాడు, తెలంగాణ ఉద్యమంలో addanki dayakar ఉన్నాడు. కాంగ్రెస్ కెరీర్లో కాంగ్రెస్ వాస్తవానికి కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో గెలవనప్పుడు, రెండు వేల పద్దెనిమిదిలో గెలవనప్పుడు కేసీఆర్ ఆయనకు ఆఫర్ చేశారు మా పార్టీలోకి రమ్మని. addanki dayakar గట్టి వాయిస్, అలాంటి వ్యక్తి వస్తే ప్రశ్నించే గొంతుకల్ని కట్ చేసినట్టు అవుతుందని చెప్పేసి addanki dayakar చాలా ఆఫర్లు ఇచ్చారు కేసీఆర్. కానీ ఏ రోజు ఆయన పార్టీ వెళ్ళలేదు, కమిటెడ్గా పార్టీ కోసం ఉన్నాడు. పార్టీని ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికలప్పుడు అంటే మునుగోడు బై ఎలక్షన్ జరిగినప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బీజేపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఆ రోజు పార్టీ ప్రచార కార్యదర్శిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన సోదరుడు ప్రచారం రాకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని హెచ్చరించిన వ్యక్తి, దమ్మున్న వ్యక్తి addanki dayakar. ఆయన కోసం సరే రేవంత్ రెడ్డి తర్వాత సారీ చెప్పారు, అది వేరే విషయం కాంప్రమైజింగ్ పాలిటిక్స్లో. కానీ addanki dayakar అనేవాడు పార్టీ లైన్లో పార్టీ కోసం నిలబడ్డాడు. ఆయనకు ఉద్యమ చరిత్ర ఉంది, విద్యార్థి ఉద్యమ చరిత్ర ఉంది, సామాజిక ఉద్యమ చరిత్ర ఉంది, తర్వాత కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీలో గట్టి వాయిస్గా గత పది సంవత్సరాలుగా ఆయన ఉన్నారు. కానీ ఆయనకి అన్యాయం జరగటం నిజంగా బాధాకరం, శోచనీయం. ఆయనకి ఇప్పుడు అంటున్నారు వరంగల్ ఎంపీగా నెక్స్ట్ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో వరంగల్ ఎంపీగా నిలబెడతారని చెప్పేసి. ఆయనకి ఎంపీ కావాలా ఎమ్మెల్సీ కావాలా అని చూసినప్పుడు ఆయన కోరుకున్నది ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ కోరుకుని మంత్రి ఇస్తారని ఆయన అనుకున్నారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఎమ్మెల్సీకి addanki dayakar గారినే తీసుకుంటారని అనుకున్నారు. మరి ఏం లెక్కలు మారాయో, ఎక్కడ ఎవరు లాబింగ్ చేశారు, కాంగ్రెస్ అధిష్టానం ఏం లెక్కలు వేసుకుందో, ఒక మాట బయటకు వస్తుంది ఏంటంటే ఆ రోజు మహేష్ కుమార్ గారి సీటు, మహేష్ కుమార్ గారి మహేష్ కుమార్ గౌడ్ గారు సీటు సాక్రిఫైస్ చేసినప్పుడు ఆయనకి కేసీ వేణుగోపాల్ గారు మాట ఇచ్చారట. ఆ మాట కోసం కేసీ వేణుగోపాల్ గారికి ఇప్పుడు ఆ మాట కోసం మహేష్ కుమార్ గౌడ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారంట.
అయితే ఇప్పుడు ఎంపీ సీట్ ఇవ్వడం కోసం ఎమ్మెల్సీ సీట్ ఇవ్వలేదంటారా మీరు addanki dayakar గారికి?
అంటే ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వక తప్పదిగా. కాంగ్రెస్ ఇప్పటికే చాలా హ్యాండ్ ఆయనకి ఇచ్చింది. వాస్తవంగా ఆయన ఓడిపోయినప్పుడు, గెలిచి ఓడిపోయినప్పుడు ఆయనతో కాంగ్రెస్ పార్టీ సరిగా లేదు. తర్వాత మొన్నటి ఎన్నికల్లో అక్కడ తుంగతుర్తిలో ఆయన్ని కాదని మందుల సామేల్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, మందుల సామేల్ గారు కూడా తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉండొచ్చు కాక, కానీ అంతకంటే ఎక్కువ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి addanki dayakar గారు. కేవలం తెలంగాణ ఉద్యమ చరిత్ర మాత్రమే కాదండి, ఆయనకి సామాజిక ఉద్యమ చరిత్ర ఉంది, విద్యార్థి ఉద్యమ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ గట్టి వాయిస్గా పది సంవత్సరాలుగా నెగుతూ వస్తున్నారు. కేసీఆర్ ఎన్ని ఆఫర్లు ఇచ్చే పార్టీ కోసం బతుకుతూ వస్తున్నారు. అట్లాంటి వ్యక్తికి న్యాయం చేయటం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక బాధ్యతగా తీసుకోవాలి. సో ఆయనకి ఇప్పుడు ఎంపీ సీట్ ఇచ్చినా నాకు తెలిసి ఎంపీ సీట్ ఆయనకంటే కూడా ఆయన మంత్రివర్గంలో చేరాలని కోరుకుంది. తెలంగాణలో ఆయన అంటే తెలంగాణ వాయిస్గా, తర్వాత సామాజిక తరగతులకు వాయిస్గా ఆయన నిలబడే ఆశ ఆయనకుంది. కాబట్టి ఆ వాయిస్ కోసమైనా ఆయన మంత్రివర్గంలో తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నాలాంటి వాళ్ళు కూడా సీనియర్ జర్నలిస్ట్గా మేమంతా కూడా ఆశించేది ఏంటంటే addanki dayakar గారు మంత్రివర్గంలో ఉండాల్సిన వ్యక్తి. ఇవాళ చాలామంది అనర్హులు మంత్రివర్గంలో, అంటే తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళు, కాంగ్రెస్ చరిత్రతో సంబంధం లేని వాళ్ళు, కాంగ్రెస్ ఉద్యమంలో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్తో లేనటువంటి వాళ్ళు చాలామంది ఇవాళ మంత్రివర్గంలో ఉన్నారు. addanki dayakar లాంటి వాడు ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉండాల్సిన వ్యక్తి. ఇప్పుడు ఆయన కేవలం ఎంపీగా పోటీ చేస్తే, ఎంపీగా గెలిస్తే వాస్తవానికి వచ్చే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ నేషనల్లో గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితిలో లేదు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏనే రాబోతుంది, మోడీ గారే అధికారంలో రాబోతున్నారు. ఇంతవరకు పొలిటికల్ లెక్కలు తెలిసిన వారికి ఎవరికైనా క్లియర్ పిక్చర్గా ఉంది, పరిస్థితి క్లియర్గా ఉంది. మోడీ గారే మళ్ళీ అధికారంలో రాబోతున్నారు. ఎంపీ మామూలు ఎంపీగానే మిగిలిపోతారు. అదే రాష్ట్రంలో ఎమ్మెల్సీ అయితే మంత్రిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి addanki dayakar గారికి ఎమ్మెల్సీ ఇవ్వటం మాత్రమే కరెక్ట్ పరిణామం. కాకపోతే ఏంటంటే సామాజిక సమీకరణాల్లో బీసీకి సీట్ ఇవ్వటం, బీసీకి ఎమ్మెల్సీ ఇవ్వటం ద్వారా రోజు బీసీలకు మేము న్యాయం చేసామని కాంగ్రెస్ చెప్పుకోవడం కోసం మహేష్ కుమార్ గౌడ్ గారి పేరు ముందు తీసుకొచ్చినాం. కానీ అవసరమైతే బల్మూరి వెంకట్ గారు నాపైన సరే addanki dayakar గారికి ఇచ్చుంటే బాగుండేది. సరే, బల్మూరి వెంకట్ గారు ఆయనకుండే చరిత్ర ఆయనకుంది, నేనేం కాదన్ను. ఆయన ఖచ్చితంగా పార్టీ కోసం సాక్రిఫైస్ చేశారు, విద్యార్థి ఉద్యమంలో ఉన్నారు, పార్టీ కోసం చాలా తన పొలిటికల్ కెరీర్ని పణంగా పెట్టి హుజూరాబాద్ ఎలక్షన్స్లో పనిచేసినటువంటి వ్యక్తి. కానీ addanki dayakar అంతకన్నా ఎక్కువ సాక్రిఫైజర్ పార్టీ కోసం కానీ తర్వాత తన ఉద్యమ చరిత్రలో కానీ ఉంది అనేటువంటిది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం.
మరి ఈ విషయాన్ని పార్టీ కార్యకర్తలు ఎలా స్వీకరిస్తారు అనుకుంటున్నారు? ఈ నిర్ణయంతో పార్టీ కార్యకర్తలు ఏకీభవిస్తారంటారా?
అంటే పార్టీ కార్యకర్తలు ఏకీభవిస్తారా లేదా అంటూ ఉంటే వాస్తవానికి ఏంటంటే addanki dayakar గారు సీట్ ఇవ్వనప్పుడే పార్టీ కార్యకర్తలు కొంత అసహనానికి లోనైన మాట వాస్తవం. కానీ దాన్ని ఆయనే పాజిటివ్గా తీసుకొని పార్టీ రాయల్టీకి కట్టుబడి addanki dayakar గారే ఎవరు నిరుత్సాహపడకుండా నేను పార్టీతోనే ఉంటాను, పార్టీ చెప్పినట్టు నడుచుకుంటాను, పార్టీ నాకు న్యాయం చేయాల్సి వచ్చినప్పుడు చేస్తుంది, నేను పార్టీ గెలుపు కోసం పనిచేస్తానని చెప్పేసి ఆయనే తన సీటు ఇవ్వని విషయాన్ని పోయినసారి ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తనకు సీటు ఇవ్వని విషయాన్ని ఆయనే లైట్ తీసుకొని పార్టీ క్యాడర్కి ధైర్యం చెప్పేసరికి ఒక అది శభాష్ addanki dayakar, నువ్వు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తున్న టైంలో కాంగ్రెస్ పార్టీకి చికాకు చేయకుండా పార్టీ లాయల్టీ కట్టుబడి ఉన్నావు అనేటువంటి శభాష్ addanki dayakar అని ఆయన అనిపించుకున్నారు. ఇప్పుడు క్యాడర్ ఏం చేస్తుంటుంది, క్యాడర్ దీన్ని ఎలా తీసుకుంటుంది అని పక్కన పెడితే addanki dayakar న్యాయం చేయటం కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక బాధ్యత, ఆయన మంత్రివర్గంలో స్థానం కల్పించడం కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక బాధ్యత. రెండోది, ఆయన ప్రాతినిధ్యం కోరుకున్న సామాజిక తరగతులు కానీ లేదు అంటే ఆయన తెలంగాణ ఉద్యమ వాదులు కానీ ఆయన కోరుకుంటే మంత్రివర్గంలో స్థానం కావాలని కోరుకుంటున్నారు.
ఓకే కార్తిక్ గారు, ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you.